కోనసీమ తిరుమలగా పేరుగాంచిన వాడపల్లిలో వేంచేసి ఉన్న శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో పదమూడవ వార్షిక బ్రహ్మోత్సవాలు రెండవ రోజు శనివారం నాడు అంగరంగ వైభవంగా జరిగాయి. ఉదయం వివిధ రకాల పుష్పాలతో అలంకరించి స్వామివారికి మహాపుష్పయాగం నిర్వహించారు. ఆలయ బ్రహ్మ కండవల్లి రాజేశ్వర వరప్రసాదాచార్యుల ఆధ్వర్యంలో అర్చక స్వాములు శాస్త్రోక్తంగా అత్యంత వైభవంగా కార్యక్రమాలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వహణాధికారి నల్లం సూర్యచక్రరావు దంపతులు మరియు కాబోయే ఆలయ చైర్మన్ ముదునూరి వెంకటరాజు దంపతులు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. మహాపుష్పయాగం ఇరవై ఐదు రకాల పుష్పాలతో అత్యంత వైభవంగా నిర్వహించారు. సాయంత్రం స్వస్తివచనము, ప్రధాన హోమాలు, దిగ్దేవతా బలిహారణ, విశేషార్చన, నీరాజన మంత్రపుష్పం కార్యక్రమాలను వేద మంత్రాలతో శాస్త్రోక్తంగా ఘనంగా నిర్వహించారు. అనంతరం స్వామివారికి సహస్ర దీపాలంకరణలతో ఉయ్యల సేవ నిర్వహించారు. తదనంతరం స్వామివారు సరస్వతి అలంకరణలో హంసవాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. వేలాది మంది భక్తజన సందోహం మధ్యన సరస్వతి అలంకరణలో ఉన్న స్వామివారు హంసవాహనంపై ఊరేగింపు జరిపారు. వివిధ కళాకారులతో మంగళ వాయిద్యాల నడుమ సాంస్కృతిక కార్యక్రమాల్లో రెండవ రోజు బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా ముగిశాయి.
ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. News A P.